వాడు ఎక్కాడు మూడో చూడు. అది ఎక్కడ ఉన్నారు? ఆ కాళ్ళే మెదులుతున్నాయి కదా ఇక్కడ ఇక్కడ.
ఎంత రిస్క్ ఎక్కేస్తున్నాడు డాడీ.
ఎక్కాడులే. దిగేటప్పుడు దిగేటప్పుడు ఎలా దిగుతావురా బాబు? దూకులేనా?
మరి అమ్మ ముందుగా కొట్టేరా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యాన్ ముందుగా కొడుతున్నాడు ఫ్రెండ్స్ అని పెడదాం బాగుంది.
మా అబ్బాయి ఎక్కేసాడు ఫ్రెండ్స్. వేసవకాలం కదా,
ఓయ్
దాన్ని లేపుకున్నాయి కదరా.
ఈ బాగుంటుందా?
లేవంట దాంట్లో చూసాం.
ఉన్నాయి ఓ చెట్టుకు ఉన్నాయి.
కొట్టే కొట్టే.
లైట్ గేలు కాకపోతే అది అక్కడ తాడుంది, అది బండి ఖాయం ఉన్నట్టు ఉంది. అక్కడికి ఇక్కడ కాపాడుతుంది మొత్తం తాళ్ళైనా పడతాయి.
ఇదిగో
మనం
అన్ని దగ్గరికి వెళ్ళి
ఏదైనా.
ఫినిష్ లేదు మా దగ్గర. బిట్టు ఫినిష్ ఒకటి ఇవ్వయా?
లడ్డుకాయ కాకుండా కోనకాయ ఉంటుంది కదా,
బిట్టు బిట్టు ఫినిష్ ఒకటి
ఊరికాయ
తొక్కుతున్నాడు నరుకుతులే బాబు. ఫినిష్ ఇవ్వయా బాబు? పండు ఫినిష్ ఉందా?
నన్ను ఏళ్ళు మట్టి జాతర. నువ్వు అసలు ఏళ్ళు తాగితే ఇంకొంటావు. ఎక్కడికి వెళ్ళినా కానీ, సొప్పకి వెళ్ళినా దేనికి వెళ్ళినా
వద్దు బాబు, ఏళ్ళు అసలే మొన్న
అలా కాదు, గోపాలపురం వెళ్ళి వచ్చాం కాటకి కొబ్బరి చెట్టు ఎక్కి కింద కమ్ముచ్చుకున్నాడు. నాకు మతిపోయింది.
భయం వేసింది అది ఆ రోజు మాకు.
కింద కమ్ము ఉత్తినే వచ్చేదిగా.
ఆడ బాగుంటుంది అది కొట్టేస్తాడే అనుకున్నాం మమ్మల్ని అయితే.
ఇదే ఆ వైట్ టీ షర్ట్ మొత్తం నాశనం అయిపోద్ది.
ఏ కర్రలు వదలవు అయ్యి
టేస్ట్ అనుకోండి, ఎలాగుందో టేస్ట్ చూస్తారా?
ఇటు చూడు
కొట్టవా బిట్టు?
మంచిగా ఉత్తినే కర్రలు అయిపోద్ది. నువ్వు ఆ ఊటి చేసుకొచ్చు.
అటేపుగా.
ఉంజిగే.
ఏ వచ్చేస్తారు.